శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత, ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలండి.
మరి ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో పాల పోటీల పాల దిగుబడి పోటీలు ఆవులకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మా ఆత్మీయులు ఆలపాటి వెంకటరామయ్య గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. 116 బహుమతిని అందించడం జరుగుతుంది.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉండాలి. Shri Vijayalakshmi Nandi breeding bull centre ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత సబ్ జూనియర్స్ విభాగంలో ఆరో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పాల పోటీల కార్యక్రమంలో మొదటి బహుమతి పాలడుగు సురేంద్ర గారు, సన్ ఆఫ్ సాంబశివరావు పెదరావూరు వారు. వారికి మొదటి బహుమతి 15,116 అందజేయవలసిందిగా మంత్రివర్యులు శ్రీమతి సవితా మేడం గారిని ఆహ్వానిస్తున్నాం. వీరికి బహుమతిని అందజేసిన వారు కన్నెగంటి మురళీకృష్ణ గారు 15,116 వీరికి బహుమతిగా అందజేయడం జరుగుతుంది. ద్వితీయ బహుమతిగా శ్రీ చావా అంకినీడు సన్ ఆఫ్ సీతారామయ్య గారు, వీరికి 10,116 బహుమతిని శ్రీ కన్నెగంటి మురళీకృష్ణ గారు అందజేయడం జరిగింది. రెండవ బహుమతిగా శ్రీ చావా అంకినీడు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రెండవ బహుమతి చావా అంకినీడు గారు. రెండవ బహుమతి చావా అంకినీడు గారు, వెంకటరామయ్య గారు అంకినీడు సార్ బహుమతిని అందజేయాలి. ఆలపాటి వెంకటరామయ్య గారు బహుమతి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్ల ముందంజలో ఉన్నది.
వీరికి బహుమతిని 10,116 కన్నెగంటి మురళీకృష్ణ గారు ఈ బహుమతిని అందజేయడం జరిగింది. వారి తరఫున కూడా అదేవిధంగా తృతీయ బహుమతి పసుపులేటి కృష్ణ గారు, సన్నా సుబ్బారావు గారు, వారు గుంటూరు వారు, వారికి 7,116 బహుమతిని అందజేయడం జరిగింది. ఇది ఆలపాటి వెంకటరామయ్య గారు ఈ బహుమతిని అందజేస్తూ ఉన్నారు.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మరి ప్రోత్సాహ బహుమతులుగా కొండా గౌతమ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. సన్నా వెంకటరెడ్డి మున్నంగి వారు వీరికి 4,116 బహుమతిని అందజేయవలసిందిగా అతిథులను కోరుతూ ఉన్నాం. ఆ తర్వాత తూపాటి పవన్ చౌదరి గారు సన్నా రంగారావు పేరెంచిన వారికి కూడా ప్రోత్సాహ బహుమతి 4,116 అందజేయడం జరుగుతుంది. టి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారు ఈ బహుమతిని అందజేయడం జరిగింది. శ్రీ కంచర్ల సాయినాథ్ చౌదరి తన సాంబశివరావు తెనాలి వారికి కూడా ప్రోత్సాహ బహుమతిగా 4,116 అందజేయడం జరుగుతుంది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు రెడీగా ఉన్నారు. మేకా రామకృష్ణ గారు, మంత్రిపాలెం, నగరం మండలం, బాపట్ల జిల్లా. బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, ఆలవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్, ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10 నిమిషముల ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత వారు రావాలండి. మేక రామకృష్ణ గారు, ముద్రపాలెం నగరం మండలం, బాపట్ల జిల్లా. బొంతు బసవరెడ్డి గారు, బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, ఆళ్లవారిపాలెం, కోకవల్ల మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ఆరవ జతగా సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలండి.
శ్రీ విజయలక్ష్మీ నంది బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది.
రాధాకృష్ణ గారు, మినిస్టర్ గారితో మాట్లాడిస్తాను.
ఏమండి?
ఇది అవగాహన బహుమతులు తీసుకోవాలి, రైతులు రెడీగా ఉండమని.
Okay okay. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతలంతా కూడా వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి. ఒక్క 5 నిమిషాలు ఒక్క 5 నిమిషాలు కొద్దిగా ఈ జత అయిపోతుంది. చాలా ప్రశాంతంగా.
అలా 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 ఓకే, thank you.
ఓకే, 5 నిమిషములు ఉన్నది. ఏడవ జత వారు రావాలి. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతలు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కంపం వెంకటరమణ నాయుడు గారు, ఉయ్యన్న, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. 4 నిమిషములు ఉన్నది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అత్తోట శిరీష చౌదరి గారు, జేవీఎల్ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. వెల్లులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి పవన్ కుమార్ చౌదరి గారు, కరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారు, హుసేన్ ఖాదర్ గారు, కోదాడ. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషముల
ప్రవీణ్ గారిని, అదేవిధంగా హెచ్సివి అధినేత శ్రీ వెంకటేశ్వరరావు గారిని, రేపల్లె సిటీ కేబుల్ అధినేతలు శ్రీ సతీష్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నవారు
ప్రవీణ్ గారు, హెచ్సివి వెంకటేశ్వరరావు గారు, రేపల్లె సిటీ కేబుల్ సతీష్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ
గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, జోగిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు యామిని మోహన్ శ్రీ గారు కొత్తపాలెం. తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు
కృష్ణా జిల్లా. 9 మంది రైతు సోదరులు వచ్చి స్వీకరించాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి
చేతుల మీదుగా జరుగుతుంది. అదేవిధంగా హెచ్సివి వెంకటేశ్వరరావు గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. హెచ్సివి వెంకటేశ్వరరావు గారు,
ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉంది. 111 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే 111 అడుగుల దూరాన్ని లాగాలి.
సతీష్ గారు ఫ్రమ్ రేపల్లె సిటీ కేబుల్ అధినేత సతీష్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ రౌండ్లో 111 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
సమయం పూర్తయింది.